Hi hello welcome back to our channel. ఈరోజైతే నేను ఈ వీడియో చేయడానికి కారణమైతే చాలా వరకు లేడీస్కి ఫంక్షన్స్కి కానీ బయటికి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పువ్వులు పెట్టుకోవాలని ఉంటుంది. అవి కూడా మల్లెపూలు, జాజి పూలు, ఇలా కాగడాలు, విరజాజులు అంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కదా. వాటికి ఉండే క్రేజే వేరు అసలు. కాకపోతే మనకి సీజనల్గా దొరుకుతూ ఉంటాయి, అన్ని టైంలలో దొరకవు, ఎక్కడ పడితే అక్కడ దొరకవు. వీటితో పెద్ద ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఫంక్షన్కి రెడీ అయినా కూడా తలలో పువ్వులు లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది కదా. సో అందుకోసము మనకి ఇంట్లోనే ఎప్పుడు ఇలా ఫ్రెష్గా, అది కూడా మంచి సువాసనతో ఉండేలా ఇలా పూలదండ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చెప్తాను. దీనికి పెద్ద ఖర్చు కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఒక టెన్ రూపీస్లో అలా అయిపోతుంది అనమాట. సో ఇవైతే ఇంకెప్పటికీ మనకు ఫ్రెష్గా ఉంటాయి. మల్లెపూలు ఇలా తెల్ల పువ్వులు ఏవైనా సరే వాడిపోతే కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా ఫ్రెష్గా మాత్రం అస్సలు ఉండవు కదా. ఎప్పుడు కూడా మనం ఎట్లా పెట్టుకున్నా ఏం చేసినా సరే అవి ఫ్రెష్గా మంచిగా తెల్లగా కనపడేలాగా, అది కూడా స్మెల్తో పాటు ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇంట్లో చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే, ఇంకా ఆడపిల్లలు, చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను విప్పిన ఫ్లవర్స్తో అల్లి చూపిస్తానన్నమాట. మొగ్గలు వీడియో కావాలంటే మే కామెంట్ పెట్టండి, నేను నెక్స్ట్ టైం ఇంకో వీడియో చేస్తాను. మంచిగా మనకి మొగ్గలుగా కూడా కట్టుకోవచ్చు అనమాట వీటితో. సరే, ఇదైతే ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను మొత్తం వివరంగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఇంకా ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా మనీ సేవ్ చేసుకోవాలి, టైం సేవ్ చేసుకోవాలి అనేది, కాస్ట్లీ ఐటమ్స్కి రీప్లేస్గా మనము వేస్ట్ బాటిల్స్తో ఎలా చేసుకోవాలనేది చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, మనం ఎన్ని రకాలుగా పెట్టుకున్నా ఇది కొంచెం చెడిపోయినట్టు అయినా సరే దాన్ని ఒకసారి ఇలా సెట్ చేసామంటే మళ్ళీ యథావిధిగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇది అయితే చాలా యూస్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే నేను టిష్యూ పేపర్తో చేశాను అనమాట. టిష్యూ పేపరా అని ఆశ్చర్యపడకండి, టిష్యూ పేపర్తోనే చేశాను. టిష్యూ పేపర్ మంచి వైట్ కలర్లో ఉంటుంది కదా, చీప్ అండ్ బెస్ట్ అనమాట. నేను చెప్పాను కదా, జస్ట్లో బడ్జెట్, ఇంకా తక్కువలో తక్కువ అంటే ఒక రోజా పువ్వు కొన్నంత లో అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా టిష్యూ పేపర్స్ అయితే దాదాపు ఈ రోజుల్లో అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉంటానే ఉన్నాయి. మనకి ఒక పది పదహైదు టిష్యూ పేపర్స్ అయితే ఒక పెద్ద మాల వచ్చేస్తుంది. సో దీన్నైతే ఇలా ఆ టిష్యూ పేపర్ ఎలా ఫోల్డింగ్తో ఉంటుందో అలాగే తీసుకోండి. నేను జస్ట్ మీకు చూపించడం కోసం ఫుల్గా ఓపెన్ చేశాను. తర్వాత మిడిల్లోకి ఫోల్డ్ చేయండి, అడ్డంగా కాకుండా ఇంకొక వైపు కొంచెం పొడవు ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ పొడవు వైపు ఉండేలాగా మధ్యలోకి కట్ చేసుకోండి. పొడవుగా ఉండే దగ్గర ఫోల్డ్ చేసి మిడిల్లో కట్ చేయండి. తర్వాత ఎడ్జెస్ ఏమన్నా జాయింట్స్ ఉంటే చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ జాయింట్స్ ఒకసారి ఓపెన్ చేసేసుకోండి. అంటే ఒక్కొక్క పేపర్ ఇండివిజువల్గా రావాలన్నమాట, సింగిల్ సింగిల్ పేపర్గా ఉండాలన్నమాట. సో అలా జాయింట్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా పట్టుకొని చూడండి, ఇలా క్రాస్గా కట్ చేయాలన్నమాట. పీసెస్ చిన్న చిన్న పీసెస్ జిగ్జాగ్ లాగా ఇలా చిన్న చిన్నగా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత సైజులో కావాలనుకునేది, ఇంకొంచెం చిన్న సైజులో కావాలనుకుంటే మీరు టిష్యూ పేపర్ని ఇంకొంచెం చిన్న సైజులో కూడా ఫోల్డ్ చేసి తీసుకోవచ్చు. మిడిల్లోకి త్రీ పార్ట్స్గా వేసి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజులో చూపిస్తున్నాను. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నాం కదా, దానికి ఆ పీస్కి రెండు వైపులా కూడా ఇలా జిగ్జాగ్ లాగా క్రాస్గా, క్రిస్ క్రాస్ అంటారు కదా, అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి మధ్యలో ఇలా కట్ చేయాలి. ఇప్పుడు మనకి ఇవి పెటల్స్ లాగా ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క పువ్వు లాగా వస్తుందన్నమాట. ఇవి కూడా ఏమన్నా జాయింట్స్ ఉన్నాయేమో చూసుకొని ఒకవేళ ఉన్నట్లయితే ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో వీడియోలో అలాగా కట్ చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ మీరు ఎవరితోనైనా మాట్లాడుతూ అయినా, ఇంట్లో టీవీ చూస్తూ అయినా, ఏదైనా సినిమా చూస్తూ అయినా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మధ్యలో మనము గట్టిగా ప్రెస్ చేసామంటే టిష్యూ కాబట్టి ఊరికనే ఫోల్డ్ అయిపోయి మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. మనకి కాడలు ఏ విధంగా స్టిఫ్గా ఉంటాయో ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది చూస్తుంటే కాగడాలు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా. ఇవి మనము క్రిస్ క్రాస్గా కట్ చేసాం కదా, సో అవి కూడా వాటి రెక్కల్లాగా పువ్వుకి ఏ విధంగా అయితే సన్నజాజులకి రెక్కలు ఎలా ఉంటాయో అలాగా ఉన్నాయి. మధ్యలో మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల కాడలు, మధ్యలో కాడలు ఉంటాయి కదా స్టిఫ్గా, అలాగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, అన్నీ కూడా ఇలాగా ఒక్కొక్కటిగా నీట్గా చేసేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే బాగా ఉండిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను, మీకు చూపించడం కోసం నాలుగు పీసెస్ చేశాను అనమాట. అన్ని వీడియోలోనే చేస్తే వీడియో లెంత్ ఇంత అయిపోతుంటుంది, ఎవరు చూడరు కదా. సో నేనైతే ముందు ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా వాటికి కాడలు మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి, వైట్గా పెడితే ఏదో పేపర్ కట్టినట్టే ఉంటుంది చూసేదానికి. కానీ దానికి న్యాచురల్ లుక్ ఇవ్వాలంటే మనం ఇంకొంచెం కష్టపడాలి కదా. సో దానికోసం నేను ఇక్కడ గ్రీన్ కలర్ కొంచెము, ఎల్లో కలర్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. గ్రీన్ కలర్ కన్నా ఎల్లో కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి పువ్వుకి కాడ ఉండే గ్రీన్ కొంచెం లైటిష్లో ఉంటుంది కదా, మరి డార్క్ గ్రీన్ ఉండదు మల్లె పువ్వుకి. సో దానికోసము ఎల్లో కలర్ కొంచెం ఎక్కువ తీసుకోండి, అప్పుడు అది మంచి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. పువ్వుకి కరెక్ట్గా కాడ కలర్ వచ్చేస్తుంది. సో ఇలా మధ్యలో మనం ప్రెస్ చేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో ఈ గ్రీన్ని కొంచెం ఇలా అప్లై చేయండి. ఊరికే జస్ట్ అలా తగిలితే సరిపోతుంది, అది ఆటోమేటిక్గా పేపర్ కాబట్టి అదే పీల్ చేసుకుంటుంది అనమాట గ్రీన్ కలర్ని. సో ఇలాగా అన్నీ కూడా మధ్యలోకి కలర్ అంటించేసుకోండి. అప్పుడు రెండు వైపులా పువ్వుని ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి కట్టుకుంటాం కదా మనము, అలాగే గ్రీన్ కలర్ కనబడతా ఉంటుంది అనమాట, కాడల్లాగా కనిపిస్తుంది. చూసేదానికి న్యాచురల్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి. చూడండి, ఫ్లవర్స్ అన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి. నిజంగా పువ్వులు విచ్చుకున్న తర్వాత ఎలా ఉంటాయో అలా కనపడుతున్నాయి కదా.
మొత్తం క్లియర్గా ఆరిపోవడం కోసం నేను కింద వేసాను అనమాట, ఫ్యాన్ గాలికి కాసేపట్లో ఆరిపోతాయి అనేసి. చూడండి అన్నీ కూడా రెడీ అయిపోయాక ఎంత బాగున్నాయి. దూరం నుంచి చూస్తే చూడండి అసలు మల్లెపూలే అన్నట్టు లేవు, విచ్చుకున్న మల్లెపూలు లాగా ఉన్నాయి కదా. సో ఈ పువ్వుల మధ్యలోకి అక్కడక్కడ మనము కనకాంబరం పూలు కానీ, రెడ్ బంతి పూలు కానీ, ఇలా కొంచెం ఆరెంజ్ కలర్లో కానీ రోజ్ కలర్లో ఉండేవి కట్టుకుంటూ ఉంటాం కదా, మొత్తం వైట్గానే కాకుండా. లేదంటే మీకు నచ్చితే కనుక మొత్తం మాకు వైట్ మల్లెపూల దండలాగే ఉండాలి అనుకుంటే అవే కట్టేసుకోండి. నేనైతే ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసము ఇక్కడ కనకాంబరం పూలను రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకో టిష్యూ పేపర్ తీసుకొని ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఆరెంజ్ కలర్ వేశాను. కనకాంబరం పూలకి మనకి కొంచెం లైట్ ఎల్లోయిష్ వస్తుంది కదా, సో దానికి తగ్గట్టుగా ఇక్కడ ఎల్లో కలర్ మధ్యలో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజులో కలర్ వేస్తున్నాను, కాకపోతే లాస్ట్లో ఏం చేస్తానో కొంచెం ఎడ్జెస్ కట్ చేస్తానన్నమాట. మనం ముందు తీసుకున్న పువ్వులు ఇంత సైజులో లేవు కదా, సో ఈ టిష్యూని కొంచెం ఎడ్జెస్ అటు ఇటుగా వస్తాయి కదా, అందుకోసం నేను ఎక్కువ వేసాను అనమాట. కాకపోతే ఇది వేసేప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి, టిష్యూ కదా, ఊరికే అది వాటర్ తగలగానే చినిగిపోతున్నట్టు అవుతుంది అనమాట. కొంచెం నీట్గా చూసుకొని వేయండి. ఇక్కడైతే మనం మధ్యలో అక్కడొకటి అక్కడొకటి కదా ఫ్లవర్ కట్టేది, సో నేనైతే ఇక్కడ కొన్నే ప్రిపేర్ చేశాను అనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న టిష్యూని తీసేసి ఎడ్జెస్ కూడా అటు ఇటుగా మనం పట్టుకున్నప్పుడు కొంచెం లాగినట్టు అయినట్టు సాగినట్టు అవుతూ ఉంటాయి. లాస్ట్లో the white కలర్లో కనిపిస్తుంది కదా, ఇది కూడా కొంచెం కట్ చేసేయండి. నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, అలాగే షేప్ నీట్గా వచ్చేలాగా కట్ చేసేసుకోండి. ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మీ ముందు చేసిన ప్రాసెస్ చాలా ఈజీ, కాకపోతే ఈ పెయింట్ వేసే దగ్గర టిష్యూ చినగకుండా చూసుకోండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయిపోతుంది కదా టిష్యూ, సో ఆ టైంలో అది చినిగిపోకుండా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇది కూడా సేమ్ ఆ పేపర్ అయితే ఎలా కట్ చేసామో అలాగే ఈ పేపర్ని కూడా కట్ చేసేసుకోవాలి. రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. అలాగే మధ్యలో జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ని కూడా తీసేసుకుందాము. చూడండి నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనం కట్ చేసే విధానాన్ని బట్టి పువ్వుల దండ అనేది నీట్గా వస్తుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా ఇలా ఈక్వల్గా వచ్చేలాగా అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. అప్పుడు దండ కరెక్ట్గా వస్తుంది మనకి. అన్నీ సేమ్ సైజులో ఉంటాయి కాబట్టి ఒకటే లైన్ లాగా వస్తుంది. చూడండి ఆ పక్క ఈ పక్క కట్ చేసిన తర్వాత దీన్ని కూడా మధ్యలో ఫోల్డ్ చేసేసి దీన్ని కూడా కట్ చేసేసుకోవాలి. జాయింట్స్ కట్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క పువ్వుగా రెడీ అయిపోతుంది కదా. సో ఇవైతే చాలా మందంగా వచ్చిందనమాట టిష్యూ, ఎందుకంటే తడిచి మళ్ళీ ఆరిపోయింది కదా, మొత్తం డ్రై అయిపోయింది కదా, సో స్టిఫ్గా ఉందనమాట. ముందు ఉన్న టిష్యూ పేపర్ వైట్ పేపర్ కన్నా ఇది కొంచెం స్టిఫ్గా ఉందనమాట. ఇది అచ్చం కనకాంబరం పూలే మాల కట్టినా కూడా ఇది పెద్ద మాలగా లావుగా కనపడుతుంది. అంటే తడిచి డ్రై అవ్వడం వల్ల కొంచెం స్టిఫ్నెస్ వచ్చిందనమాట, దానికి పెయింట్ ఉంది కదా, సో దానివల్ల.
చూడండి, కనకాంబరం పూలు ఇలా రెడీ అయిపోయాయి. చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నాయి కదా, ఆరెంజ్ కలరు ఎల్లో ఇష్తో నిజంగా ఆ కనకాంబరం పూలు మల్లె పూలు ఉన్నట్టుగానే ఉన్నాయి కదా. సో ఇలా అయితే మంచిగా రెండు మూడు రకాల కలర్స్లో దండలు ప్రిపేర్ చేసుకోండి. ఆడపిల్లలకి డ్రెస్ మ్యాచింగ్ కూడా ఉంటాయి. అలాగే మనం ఫంక్షన్స్కి కూడా ఈజీగా ఏ శారీ మ్యాచింగ్ అది పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. చూసేదానికి వెరైటీగా ఉంటాయి, కొంచెం స్పెషల్గా ఉంటాయి. అందరూ మన తలపైనే ఉంటుంది అందరి కళ్ళు, అరే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి పూలు అనేసి అంత బాగా ఉంటాయి. ఇక్కడ నేను ఇలా మాల కడుతున్నాను కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని అంటారు చూసేవాళ్ళు. నేనైతే నేర్చుకోవడం ఇలాగే నేర్చుకున్నాను. చూడండి, దారంని ఇలా రెండు చేతుల మధ్యలో నుంచి పెట్టి ఒక ఫింగర్ పెట్టేసి పువ్వులను ఇలా పెట్టి అక్కడ రెండు ఫింగర్స్తో పట్టుకుంటాను. తర్వాత ఈ మిడిల్ ఫింగర్ది దారం వదిలేసి లాగేస్తాను అనమాట. ఈ కొంతమంది చూసి చాలా వరకు వెరైటీగా కడుతున్నావే నువ్వు అని అంటారు. నాకైతే చిన్నప్పటి నుంచి ఇలాగే నేర్చుకున్నాను, ఇదే అలవాటు అయిపోయిందనమాట. సో మీలో నాలాగా ఎవరు కడతారో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇలాగే ఎవరైనా కట్టే వాళ్ళు ఉంటే మేము కూడా అలాగే కడతాము, మాకు కూడా అలాగే వచ్చు అని కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకుంటాను నాలాగా కట్టేవాళ్ళు ఇంకెవరన్నా ఉన్నారా అనేసి. సో నేనైతే ఎంత పెద్ద మాలైనా కూడా ఇలాగే కడతానబ్బా. నాకైతే పువ్వులంటే పిచ్చి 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 ఇష్టం. అసలు చిన్నప్పుడైతే ఎక్కడెక్కడున్న పువ్వులన్నీ తెంపుకొచ్చుకునేదాన్ని. మా ఇంట్లో ఉండే పువ్వులు చాలక ఇంకా ఎన్నెన్ని పువ్వులు తెంపుకొచ్చుకునేదాన్ని. ఇంకా సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే మల్లె పువ్వులు అయితే ఊర్లలో చాలా బాగా పూస్తాయి కదా. మా ఇంటి దగ్గరే పెద్ద చెట్టు ఉంటుంది, దాన్ని సరిపోవని మళ్ళీ వేరే వాళ్ళవి కూడా తెచ్చుకొని నైట్ అంతా కూర్చొని మాల కట్టుకొని స్కూల్కి పెట్టుకొని పోయేదాన్ని, టీచర్స్కి ఎత్తుకొని పోయేదాన్ని. ఎంత పిచ్చో నాకైతే పువ్వులంటే. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ తగ్గిపోయింది పెట్టుకోవడం మీద. ఒకప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదు. ఇప్పుడు చెట్లను పెంచడము, పువ్వులని చెట్లకి పువ్వులు వస్తే చూసి ఆనందించడం వరకే కానీ తలలో పెట్టుకోవడం అంటే కొంచెం తగ్గిపోయిందనే చెప్పాలి. అంత ఓపిక ఇక ఉండట్లేదు. ఇంతకు చిన్నప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడు రావడం లేదనమాట. సో ఇలాగా రెడీగా రెడీమేడ్గా ఉంటే కనుక ఎప్పుడైనా ఫంక్షన్స్కి పోయేటప్పుడు అలా తీసుకొని ఒక పిన్ పెట్టేసుకొని వెళ్ళిపోతే అయిపోద్ది కదా, కట్టడము అవి తెంపడము ఇంత ప్రాసెస్ లేకుండా. సో అందుకు నేను కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా ఉంది అసలు, చాలా అసలు చూడండి ఆ మధ్యలో కాడలు గ్రీన్ కలర్లో కనిపిస్తూ, మధ్య మధ్యలో ఈ ఆరెంజ్ పువ్వులు కనిపిస్తూ అసలు ఎంత బాగా ఉన్నాయో చూడండి. చూస్తుంటే నిజంగా పువ్వులే కదా, ఇంత ఫ్రెష్గా ఉన్నాయా పువ్వులు అన్నట్టుగా ఉంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, దీనివల్ల పోయేది ఏం లేదు. కాసేపు ఖాళీగా టీవీ దగ్గర కూర్చునే టైంలో ట్రై చేయండి, చాలా ఈజీ అనిపిస్తుంది. నాకైతే మా పిల్లలు సరదాగా వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. నేను చేస్తుంటే అమ్మ మేము కూడా చేస్తాం మేము కూడా చేస్తాం అని చెప్పి అడిగి చేశారు. వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది కాబట్టి చేశారు. అలాగే మీరు కూడా ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి, వాళ్ళు కాస్త హెల్ప్ చేస్తారు. అలాగే మీకు పని కూడా ఇంకొంచెం తొందరగా అయిపోతుంది. లేదు మాకు మీకు టైంపాస్ కాకపోయినా సరే ముందు పెట్టుకోండి. ఎంత పెద్ద మాల కావాలంటే ఇవైతే మనం డోర్లకు వేసుకోవడానికి కూడా ఇంకా పెద్ద సైజులో కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు.
చీప్ అండ్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి మనకి ఎక్కువ వళ్ళిపోయినట్టు అట్లా ఇట్లా ఏమి ఉండవు కదా, చూస్తుంటే ఫ్రెష్గా ఉండిపోతాయి. సో మనం బయట తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. నేను మీకు స్మెల్ కూడా వస్తాయి అన్నాను, ఎలా వస్తుంది అని అనుకుంటారేమో. ఇలా మీకు నచ్చిన పర్ఫ్యూమ్ ఏదన్నా ఉంటే మంచి లైట్ స్మెల్ వచ్చేది, మరీ ఘాటుగా ఉండేది కాకుండా నార్మల్గా మంచి లైట్ స్మెల్ ఉండే పర్ఫ్యూమ్ ఏదైనా మీకు నచ్చింది ఉంటే జస్ట్ అలా రెండు స్ప్రేలు చేయండి చాలు. మనకి పెట్టుకున్నా కూడా కొంచెం మంచిగా మల్లెపూల స్మెల్తో వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. మీకు మొగ్గల వీడియో కావాలంటే కూడా కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మరొక వీడియో షేర్ చేస్తాను. ఓకే అండి, thank you for watching.